తెలుగులో చక్కటి సమాచారం. అరసున్నా బండిరాలు ఎందుకు తెలుసుకుందామా? అరసున్నా బండిరాలు నేటి భాషలో దాదాపుగా వాడుకలో లేవు. అలా చేశారు మన ఆధునిక భాషావేత్తలు. తెలుగుకు పట్టిన దుర్గతి ఇది. అయితే ఇవి తెలుగు భాషకి ప్రత్యేకమైనవి. తెలుగు భాషా లక్షణాన్ని నిరూపించేవి. అంతేకాదు, కావ్య భాషలోనూ లక్షణ శాస్త్రంలోనూ వీటి ప్రాముఖ్యం చాలా ఉంది. కానీ వీటి గురించి తెలుగువాడు తెలుసుకోవాలి కదా. మన తెలుగు భాషా సంపదలో ఇవి భాగస్వాములే అని గ్రహించాలి గదా. అరసున్నా బండిరాల వల్ల అర్థభేదం ఏర్పడుతుంది. పద సంపదకి ఇవి తోడ్పడతాయి. అది ఎలాగో చూడండి. అరసున్నా వచ్చే అరుంగు అంటే వీధి అరుగు అని అర్థము. అదే అరుగు అంటే వెళ్ళు, పోవు అని అర్థము. అదే బండిరా వచ్చే అరుగు అంటే జీర్ణించు అని అర్థము. అరసున్నా వచ్చే ఏండు అంటే సంవత్సరం, ఏడు అంటే సెవెన్ సంఖ్య, కరి అంటే ఏనుగు, బండిరా వచ్చే కరి అంటే నల్లని, అరసున్నా వచ్చే కాంపు అంటే కులము, కాపు అంటే కావలి, అరసున్నా వచ్చే కాంచు అంటే వెచ్చ చేయు, కాచు అంటే రక్షించు అని అర్థము. కారు అంటే ఋతువు, కాలము. బండిరా వచ్చే కారు అంటే కారుట, స్రవించు అని అర్థము. చీంకు అంటే చప్పరించు. అదే చీకు అంటే నిస్సారము, గ్రుడ్డి అని అర్థము. ఇక్కడ చూడండి, బండిరా మరియు అరసున్నా కూడా కలిసి వచ్చినవి. తరుంగు అంటే తగ్గుట, క్షయం అని అర్థం వస్తుంది. బండిరాతో వచ్చే తరుగు అంటే తరగటం, ఖండించటం.
తరి అంటే తరచూ. అదే బండిరాతో వచ్చే తరి అంటే తరచు. తీరు అంటే పద్ధతి. తీరు అని బండిరాతో వచ్చే తీరుకి నశించు, పూర్తి, తీరింది అని అర్థము వస్తుంది. అరసున్నాతో వచ్చే దాంకా అంటే వరకు అని అర్థము. దాకా అంటే కుండ, పాత్ర. అరసున్నాతో వచ్చే నాండు అంటే కాలము. నాడు అంటే దేశము, ప్రాంతము అని అర్థము. నెరి అంటే వక్రత. అదే బండిరాతో వచ్చే నెరి అంటే అందమైన అని అర్థము. నీరు అంటే పానీయము కదా. అదే బండిరాతో వచ్చే నీరు అంటే బూడిద అని అర్థము. అలాగే అరసున్నాతో వచ్చే పేంట అంటే నగరంలో భాగము. పేట అంటే హారంలో వరుస. అరసున్నాతో వచ్చే పోంగు అంటే దారపు ప్రోగు. పోగు అంటే కుప్ప. బోటి అంటే స్త్రీ. అదే బోంటి అంటే వంటి, నీ బోంటి అని అర్థము వస్తుంది. అరసున్నాతో వచ్చే వాండి అంటే వాడిగా కల అని, అదే వాడి అంటే ఉపయోగించి అని అర్థము. వేరు అంటే చెట్టు వేరు కదా. అదే బండిరాతో వచ్చే వేరు అంటే మరొక విధము అని అర్థము. మడుంగు అంటే వంగు, అడంగు అని. అదే మడుగు అంటే కొలను, హృదయము మొదలైన అర్థాలు ఉన్నాయి. అయితే వివరించుటకు వీలుగా ఉండుట కొరకు అరసున్నాని వత్తి పలకవలసి వచ్చింది. అదే అరసున్నాను పలికేటప్పుడు వచ్చే అర్థభేదమును గ్రహించాలి. అది ఎలాగంటే, ఏడు అంటే ఏడు అనేది సంఖ్య. అదే సున్నా మధ్యలో వస్తే ఏండు అవుతుంది. అలా కాకుండా అరసున్నాతో ఏండు అంటే సంవత్సరం అనే అర్థం వస్తుంది. ఏడుకి ఏండుకి తేడా గమనించారా? ఏడు, ఏండు, ఏండు. సున్నా కలిస్తే ఏండు. అదే అరసున్నాతో అయితే ఏండు.
ఇవి మన భాషా సంపదలో భాగస్వాములే అని గ్రహించాలి. అరసున్నా, బండిరాల వల్ల అర్థభేదం ఏర్పడుతుంది. పద సంపదకి ఇవి తోడ్పడతాయి. ఇవి తెలుగు భాషకి ప్రత్యేకమైనవి. తెలుగు భాషా లక్షణాన్ని నిరూపించేవి. అంతేకాదు, కావ్య భాషలోనూ లక్షణ శాస్త్రంలోనూ వీటి ప్రాముఖ్యం చాలా ఉంది. మన భాషా సంపదలో ఇవి భాగస్వాములే అని గ్రహించాలి. అంతే. స్వస్తి.